నమస్తే ఫ్రెండ్స్, నేను మీ అన్న. Welcome back Aruna's kitchen channel. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ రెసిపీ బేడిసలు చేపల పులుసు అండి. కరెక్ట్గా సింపుల్గా ఈ మెథడ్లో ఎలా చేయాలో చూపించబోతున్నాను. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. మరి లేట్ చేయకుండా తయారీ విధానం చూసేద్దామా? మరి ఈ చేపలు బేడ్స్ చేపలండి. ఇవి క్లీన్ చేసుకో బౌల్లో వేసుకొని నిమ్మకాయ పిండుకోవాలి ఒకటి. తర్వాత సాల్ట్ వేసుకోవాలండి ఒక స్పూను వేసుకొని వాటర్ వేసుకోవాలి. వేసుకొని ఒక 10 మినిట్స్ వరకు నానబెట్టి ఉంచుకోవాలండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఒక స్పూన్ దాకా ఆయిల్ వేసుకున్నాను. తర్వాత మెంతులు కొంచెం వేసుకోవాలండి. తర్వాత తెల్లుల్లి చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలి. ఎండుమిర్చి కూడా ఒక 2 ఎండుమిర్చి కట్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత ఆవాలు ఒక స్పూన్ వేసుకోవాలి. జీలకర్ర ఒక స్పూన్ వేసుకోవాలి. కరివేపాకు కొంచెం ఉంచుకొని వేసుకుంటున్నామండి. వేసుకొని కొంచెం కలుపుకోవాలి. ఉల్లిపాయ చిన్న ముక్కలు కట్ చేసుకుని వేసుకొని కలపండి ఒకసారి. అల్లం తెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఉల్లిముద్ద కూడా వేసుకోవాలి. వేసుకుని ఒకసారి కలపండి. కొంచెం 2 మినిట్స్ మగ్గిన తర్వాత పసుపు ఒక స్పూన్ వేసుకోవాలి. సాల్ట్ 2 స్పూన్ వేసుకోవాలి. కారం ఒక స్పూన్ వేసుకున్నాం. ధనియా పొడి కూడా ఒక స్పూన్ వేసుకున్నాం అండి. వేసుకొని కొంచెం కలపండి. ఒక లైట్గా కొంచెం లైట్గా 2 మినిట్స్ ఫ్రై అవ్వాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత అంటే మగ్గాలన్నమాట. మగ్గిన తర్వాత పచ్చి కొబ్బరి పేస్ట్ వేసుకోవాలి. టమాటీ పేస్ట్ కూడా వేసుకొని ఒకసారి కలపండి. చింతపండు కూడా పేస్ట్ చేసి వేసుకుంటున్నాను. లేకపోతే చింతపండు నానబెట్టుకొని చింతపండు రసం కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టం అది. నేను ఇలాగ మిక్సీ చేసుకుని వేసుకున్నాను. 2 పచ్చిమిర్చి ముక్కలు కట్ చేసుకుని వేసుకొని కొంచెం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేయండి. గరం మసాలా పొడి కూడా ఒక స్పూన్ వేసుకొని ఫ్రై చేయండి. పైన లిడ్ పెట్టండి. 2 మినిట్స్ తర్వాత లిడ్ తీసి చూడండి. కొంచెం పచ్చివాసన పోయి కొంచెం ఫ్రై అయ్యి మీడియం ఫ్లేమ్లో కొంచెం దగ్గరికి అయింది కదండి. అయిన తర్వాత కొంచెం మిక్సీ పట్టుకున్న వాటర్ ఉంది కదా, వేస్ట్ అవ్వకుండా వాటర్ కూడా వేసుకున్నాను. వేసుకొని కొత్తిమీర కొంచెం వాసన చాలా బాగుంటుందండి, కొత్తిమీర వేసుకోవాలి. వేసుకొని పైన లిడ్ పెట్టుకోండి. మనం ఈ బాయిల్ అయ్యేలోపు మనం నానబెట్టి ఉంచుకున్న బేడిసలు చేపలు ఉన్నాయి కండి, అవి ఒక బౌల్లో వేసుకుందాం. వేసుకొని ఒక సైడ్ ఉంచుకుందామండి. ఈలోపు మనం స్టవ్ మీద పెట్టుకున్నాం కదా పులుసు, బాయిల్ అయ్యింది చూసారా. ఇలా బాయిల్ అవుతుండగా మనం బేడిసలు చేపలు ఉన్నాయి కదా, చిన్న చేపలు, అవి వేసుకుంటున్నాం. వేసుకొని కొంచెం మగ్గాలండి. పైన లిడ్ పెట్టండి 2 మినిట్స్ 3 మినిట్స్ తర్వాత చూడండి బాయిల్ అవుతుంది. ఎక్కువగా బాయిల్ అవ్వకూడదు అన్నమాట. ఈ చిన్న చేపలు తొందరగా ఉడికిపోతాయి కదా, అందుకని ఎక్కువగా బాయిల్ అవ్వకూడదు. ఒక 5 మినిట్స్ బాయిల్ అయితే చాలండి. ఇక దించేయండి. అయిపోయింది మన కర్రీ. ఎంతో టేస్టీగా ఉండే బేడిసల చేపల పులుసు రెడీ అయింది. మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు గనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి, అలాగే షేర్ చేయండి. మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కన బెల్ ఐకాన్ మీద ప్రెస్ చేయండి. తప్పకుండా లైక్ చేయండి. అలాగే మరొక ఇంట్రెస్ట్ రెసిపీతో మన ఛానల్లో మళ్ళీ కలుద్దామా. Thanks for watching.